ఫోన్ లైన్లో అయినా ఆయన సంప్రదించే ప్రయత్నం చేద్దాం.
ఆ, నమస్తే అండి. నమస్తే.
సార్, ఈరోజు సిక్కిం ఏర్పడి యాభై సంవత్సరాలు అవుతుంది. ఈ సందర్భంగా మీ విశ్లేషణ, మీ పరిశీలన ఏంటి సార్?
ఆ, అంటే సిక్కిం ఆల్రెడీ ఇంతకు ముందు నాకు ముందున్న మిత్రులు చెప్పినట్టు అత్యంత చిన్న రాష్ట్రం అండి జనాభా పరంగా భారతదేశంలో. సిక్కిం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే పదహారున ముప్పై ఐదవ రాజ్యాంగ సవరణ ద్వారా భారతదేశంలో ఇరవై రెండవ రాష్ట్రంగా ఆవిర్భవించింది.
ఓకే.
అయితే ఆ, జనాభాలో ఆ, అన్- అన్నిటికన్నా చిన్న రాష్ట్రం, వైశాల్యంలో గోవా పైన ఉంటుందన్నమాట. అంటే మన సిక్కిం కన్నా చిన్న రాష్ట్రం గోవా. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై ఏడవ స్థానం సిక్కింది.
ఓకే.
తర్వాత ఏంటంటే Sikkim is a progressive state, ప్రగతిశీలకమైనటువంటి రాష్ట్రం. వంద శాతం సేంద్రియ ఆ, వ్యవసాయం జరుగుతున్న ఏకైక రాష్ట్రం సిక్కిం అన్నమాట. అలాగే పర్యాటక రంగంలో కూడా సిక్కింకి వస్తున్న రెవెన్యూ చాలా ఎక్కువ.
ఓ okay.
స్వర్గధామం పర్యాటక రంగంలో పర్యాటక ప- మ- ప్రకృతి రమణీయత కానీ ప్రకృతి సౌందర్యం కానీ చాలా ఉంటుంది సిక్కింలో. అదేమిటంటే ఇక సిక్కిం యొక్క సిగ్నిఫికెన్స్ ఏంటంటే strategically it's a very important state.
Yes
ఎందుకంటే ఆ హిమాలయన్ రేంజ్ లో ఉన్న ఆ, నేపాల్, సిక్కిం అంటే నేపాల్ వేరే దేశం, భూటాన్ వేరే దేశం, ఆ రెండింటి మధ్యలో శాండ్విచ్డ్. ఇదివరకు ఏంటంటే గత ఎనిమిది వందల ఏళ్లుగా కూడా ఆ రెండు రా- దేశాల మధ్యలో ఇది ఒక చిన్న దేశంగా మనుగడ సాగించింది సిక్కిం.
ఎస్ ఎస్
అంటే సిక్కిం సిక్కిం నాథులా పాస్, చోలా పాస్ అని రెండు కనుమలు ఉంటాయి.
ఎస్
అది మనకి చాలా క్రూషియల్. భారతదేశ రక్షణ వ్యవస్థలో ఈ రెండు కనుమలు చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తాయి.
ఓకే.
అలాగే చుంబీ వ్యాలీ అని ఉంది. అంటే ఉత్తర సిక్కింలో చైనా చైనాకి the- China borders border country కదా మనకి. సిక్కిం, నేపాల్, భూటాన్ ఇవన్నిటికి ఆనుకున్న చైనా ఉంది, Arunachal Pradesh.
అవునండి. Yeah, seven sisters. Yeah,
Chumbi వ్యాలీలోకి eight sisters, ఇప్పుడు Sikkim కూడా కలవడంతో ఎయిట్ సిస్టర్స్ అయ్యాయి.
eight sisters. Yeah, yes yes exactly.
ఈ చుంబీ వ్యాలీ అని ఉందండి, నేను చూశాను కూడా ఆ వ్యాలీని, ఎందుకంటే సిక్కిం నేను నాకు సంబంధం ఉంది సిక్కింతో.
ఓకే.
ఆ చుంబీ వ్యాలీలోకి చైనా రాకుండా అడ్డుపడుతున్నది మనకి సిక్కిం. ఆ సిక్కిం అంటూ మనకు లేకపోతే ఈ చికెన్ నెక్, ఇందాక నాకు ముందు మాట్లాడిన మిత్రులు చెప్పినట్టు ఈ చికెన్ నెక్ అనేది మనకు పోతుంది అనమాట. పోతే మొత్తం ఈశాన్య ప్రాంతంతో మనకు సంబంధ సంబంధం తెగిపోతుంది.
ఎస్
అందుచేత ఏంటి ఇక్కడ Sikkim has assumed a very important place, అంటే స్ట్రాటజికలీ, వ్యూహాత్మకంగా, భౌగోళికంగా కూడా.
yes
అయితే దీని ఇంటిగ్రేషన్ వెనక చాలా కథ ఉంది. కొంతమంది ఎనెక్సేషన్ అంటారు, అంటే బలవంతంగా కూడా అనొచ్చు ఎనెక్సేషన్ అంటే.
ఓకే.
కానీ కొంతమంది మెర్జర్ అంటారు, ఐచ్ఛికంగా Sikkim voluntarily merged with India అంటారు. కొంతమంది ఏంటంటే రెఫరెండం వల్ల స్ట్రాటజికలీ ఇండియన్ గవర్నమెంట్ చాలా ప్రణాళిక రచించి ఒక రకంగా కొంతమంది ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్, ఆనాటి ఇండియన్ గవర్నమెంట్ ఇప్పటికీ విమర్శలు ఉన్నాయి, మీరు సిక్కిం ప్రజల్ని మోసం చేశారు అని. కావచ్చు, ఏది ఏమైనా సరే మనకు సిక్కిం అనేది సిక్కిం అనేది పాశ్చాత్య నాగరికతలో ఏమి సాగలేదు కదా, బౌద్ధ దేశం సిక్కిం, బౌద్ధం బౌద్ధం అది కూడా ఏంటంటే భారతదేశం యొక్క ఇన్ఫ్లుయెన్స్ సిక్కిం మీద ఉంది, టిబెట్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది సిక్కిం మీద.
Yes yes
మనమంతా ఒకటే, సిక్కిం, భూటాన్, నేపాల్ ఇవన్నీ ఒకటే, but political boundaries are different.
yes correct.
అందుచేత ఏంటంటే డెబ్బై ఐదు ఏప్రిల్ పదకొండు నుంచి పదహారు వరకు జరిగిన రెఫరెండంలో యాభై ఆరు వేల మంది రాచరికానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యాన్ని సమర్థిస్తూ విలీనాన్ని సమర్థించారు.
Yes అనుకూలంగా. ఓకే.
అయితే అలాగే వెయ్యి నాలుగు వందల తొంభై ఆరు మంది విలీనాన్ని వ్యతిరేకించారు, రాచరికాన్ని సమర్థించారు వాళ్ళు.
యా.
ఇదేంటంటే దీని మీద ఉన్న విమర్శ ఏంటంటే మీ రా అధికారులంతా ఇక్కడే ఉన్నారు, పర్యవేక్షించారు, మీరు నలభై వేల మంది భారత ప్రభుత్వం నలభై వేల మంది సైనికులు సిఆర్పిఎఫ్ జవాన్లు ఇక్కడ పెట్టింది ఆరు రెండు లక్షల జనాభాకి అన్న కావచ్చు. ఎందుకంటే మనకు పొరుగునే ఉన్న చైనా అరవై ఏడులో నాథులా పాస్, చోలా పాస్ దగ్గర చైనా భారత భద్రతా దళాల మధ్య ఘర్షణ జరిగింది.
ఓకే.
ఇరువైపులా ప్రాణ నష్టం ఎనభై మూడు మంది ఇండియన్ సోల్జర్స్ చనిపోయారు, నలభై చిల్లర చైనీస్ సోల్జర్స్ చనిపోయారు. అరవై రెండులో లభించిన పాక్షిక విజయం, అరవై రెండులో పూర్తిగా విజయం లభించలేదు చైనాకి. ఆ పాక్షిక విజయం చూసుకొని ఓవర్ కాన్ఫిడెంట్ గా మన సెక్యూరిటీ పోస్ట్ ని అటాక్ చేసింది చైనా.
ఓకే.
మన వాళ్ళు వెనక్కి తగ్గకుండా we were prepared, ఎందుకంటే అరవై రెండులో జరిగిన ఎక్స్పీరియన్స్ నుంచి గుణపాఠం నేర్చుకుని we were prepared అంటే తిప్పికొట్టాం, చైనా బలగాలు వెనక్కి వెళ్ళిపోయాయి.
Okay.
It's a great victory. Indira Gandhi was the prime minister. అయితే దీన్ని ఎక్కువగా పబ్లిసైజ్ చేయలేదు, ఎందుకులే పబ్లిసైజ్ చేయడం, దీనికి ప్రచారం ప్రజల్లో కూడా కొంత యుద్ధోన్మాదాన్ని రెచ్చగొట్టడం ఎందుకని అప్పటి నుంచి అరవై ఏడు నుంచి సిక్కిం పైన దృష్టి పెట్టి డెబ్బై ఐదు కల్లా సిక్కిం భారతదేశంలో విలీనమైనట్టు ఆనాటి ప్రభుత్వం చేసింది.
ఓకే.
ఇది చాలా పెద్ద విజయం.
ఓకే.
తర్వాత సిక్కిం ఎప్పుడైతే విలీనమైందో పాకిస్తాన్, చైనా చాలా ఆందోళనకు గురయ్యాయి. ఎందుకంటే అది స్ట్రాటజికలీ చాలా ఇంపార్టెంట్. అది చిన్న రాష్ట్రం కావచ్చు, చిన్న బిందువు కూడా ఇంపార్టెంటే.
అవును. Yes, correct.
ఎప్పుడైతే దేశ రక్షణకు సంబంధించి చిన్న బిందువు కూడా ఇంపార్టెంట్ కనుక అయితే ఇక సిక్కింలో యువతకు వాళ్ళకి చరిత్ర పెద్దగా తెలియదు.
ఓకే.
కానీ సిక్కింలో వృద్ధుల్లో కొంతమంది మాత్రం ఆ కొంత అసంతృప్తి వ్యక్తం చేసినా ఈ రోజు సిక్కిం ప్రజలు అత్యంత సుఖ సంతోషాలతో తమ జీవితాలను గడుపుతున్నారు. సిక్కిం పెర్ క్యాపిటల్ తలసరి ఆదాయం ఇండియాలో హైయెస్ట్ సిక్కిం, అంటే ప్రపోర్షనేట్లీ పాపులేషన్ ప్రపోర్షనేట్ గా చూసుకుంటే.
ఓకే. అవునండి. యా.
అందుచేత ఏంటంటే సిక్కింలో ఎక్కువగా ఉండేది లెప్చా తెగ. ఒరిజినల్ గా భుటియాలు ఉండేవారు, భుటియాలు బౌద్ధ దేశం. ఈ రోజు హిందువులు కూడా, హిందూ ఇది కూడా బాగా పెరిగింది. టిబెట్ తో ఏనా ఎప్పుడు కూడా సాంస్కృతిక సాన్నిహిత్యాన్ని కలిగి ఉండేది ఏది మన సిక్కిం.
ఓకే. సిక్కిం.
ఇప్పటికీ ఇప్పటికీ వాళ్ళు ఫాలో అవుతుందంత వజ్రాయన బుద్ధిజం, పద్మ సంభవాన్ని కొలుస్తారు. అంచేత ఏంటంటే భారతదేశానికి కూడా చెందుతుంది కదా బౌద్ధం. భారతదేశం భారత్ పుట్టిందే భారతదేశంలో బౌద్ధం.
పుట్టిందే భారతదేశంలో కదండి. యా యా
అందుచేత ఏంటంటే సాంస్కృతికంగా మిగిలిన ఈశాన్య రాష్ట్రాలతో పోలిసి అస్సాం మినహాయించి, అంటే అరుణాచల్, మిజోరాం, నాగాలాండ్, మణిపూర్, మేఘాలయ, త్రిపురలతో పోలిస్తే అత్యంత ప్రశాంతమైనటువంటి రాష్ట్రం సిక్కిం.
కరెక్ట్ ఓ కరెక్ట్.
సిక్కిం మేఘాలయ, సిక్కిం మేఘాలయ సిక్కిం ప్రశాంతమైన రాష్ట్రం. ఆ ప్రజలు కూడా చాలా రిసెప్టివ్ గా ఉంటారు, హాస్టైల్ గా ఉండరు ప్రజలు.
యా
గ్యాంగ్టక్ అనేది బ్రహ్మాండమైన, చాలా క్లీన్ గా, చాలా పరిశుభ్రంగా మెయింటైన్ చేసే నగరం గ్యాంగ్టక్. ఇక మోనాస్ట్రీస్ ఉన్నాయి, బౌద్ధ భిక్షువుల మొనాస్ట్రీస్ ఉన్నాయి. అలాగే ప్రకృతి సౌందర్య హిమాలయాలు, కాంచన్జుంగా సిక్కిం దగ్గరలో కనిపిస్తుంది.
అవునండి, అవును అవును.
కాంచన్జుంగా రెండవ ఎత్తైన శిఖరం అదనమాట. సిక్కిం యొక్క మెర్జర్ భారతదేశంలో జరగ జరగడానికి నేపథ్యం ఇది అదనమాట.
రైట్ సార్ శేఖర్ గారు, ఇంకొక క్వశ్చన్. మెర్జర్ అయిన తర్వాత ఈ ఫిఫ్టీ ఇయర్స్లో అక్కడి ప్రజల అంచనాలకు ఆలోచనలకు తగ్గట్టుగానే మన ప్రభుత్వం నడుస్తుందని అనుకోవచ్చా?
చెప్పండి. బ్రహ్మాండంగా నడుస్తుంది.
యా
అయితే ఒకటండి, ఇప్పుడు ఏంటంటే ఏమవుతుందంటేనండి, అక్కడ రెండు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. మొట్టమొదట నర్బహదూర్ భండారి అన్న ఆయన నేపాలీ. అక్కడ ఏంటంటే నేపాలీస్ ప్రిడామినెంట్ గా ఉంటారు. Nepalese, Bhutias and Lepchas. Lepchas domination ఉంటుంది అక్కడ. అయితే ఇప్పుడు క్లాషెస్ జరగవు వీళ్ళ మధ్యలో.
యా
నర్బహదూర్ భండారి అన్న ఆయన సిక్కిం సంగ్రామ్ పరిషత్ అని స్టార్ట్ చేశారు ఆయన. ఆయన ప్రభుత్వాన్ని ఎయిటీ ఫోర్ లో ఇందిరాగాంధీ కూలదోశారు. ఇది కూడా ఏంటంటే సెక్యూరిటీ రీజన్స్ చూపించి అప్పుడు కొంత డిస్సాటిస్ఫాక్షన్ ఉంది ప్రజలు అప్పుడు ఉండేది.
yeah yes yes yes
తర్వాత ఏంటంటే ప్రజలు భారతదేశ సార్వభౌమత్వాన్ని పూర్తిగా అంగీకరించినట్టేనండి.
yes
ఎవరో ఒకళ్ళిద్దరు ఉంటారు ఎక్కడో విమర్శించేవాళ్ళు.
yeah
అదే అన్నాను మీకు, నేను ఇప్పుడు మిజోరాంలో ఉంటున్నాను. మిజోరాం కూడా ప్రశాంతమైన రాష్ట్రం అయినా సరే చిన్న అసంతృప్తి ఉంటుంది.
అవును.
వేరే మణిపూర్, నాగాలాండ్ లో భారతదేశానికి వ్యతిరేకంగా గట్టిగా ఉంటుంది భావం, గట్టిగా, మామూలుగా కాదు, వ్యతిరేక భావం చాలా గట్టిగా ఉంటది.
Okay okay okay
వేరే సిక్కింలో లీస్ట్ అండి.
ఓకే
ఈవెన్ అస్సాంలోనైనా వేర్పాటు వాదాలు ఉన్నాయి తప్ప సిక్కింలో ఇంతవరకు ఒక వేర్పాటు ఉద్యమం అనేది రాలేదు.
ఓకే
వచ్చినా మొగ్గలోనే తుంచేశారు ఆనాడే seventy six, seventy eight, seventy nine లోనే మొగ్గలో తుంచేశారు.
yeah అవును.
కనుక సిక్కిం చాలా ప్రశాంతమైన రాష్ట్రం.
ఎస్
సిక్కిం వారు చాలా మంది భారతదేశంలో అంటే మిగిలిన రాష్ట్రాల్లోకి వస్తుంటారు, పనిచేసి వెళ్ళిపోతుంటారు.
యా
ఆ తర్వాత పేదరికం కూడా you don't find stark poverty, అంత తీవ్రమైనటువంటి పేదరికం కూడా, కటిక దారిద్ర్యం ఎక్కడ కనబడదు సిక్కింలో.
ఓ అందుకే మీరు ప్రోగ్రెసివ్ స్టేట్ అన్నారు మీరు ఓవరాల్గా స్టార్టింగ్లోనే.
Overall it's it's a progressive state, no doubt. Progressive women empowerment చాలా బాగుంటుంది సిక్కింలో.
యా
విమెన్ ఎంపవర్మెంట్ ఏంటంటే మేము యూత్ కి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసేవాళ్ళం. So I happen to interact with youth from all over Sikkim.
Oh okay
Sikkim మొత్తం నుంచి యువత వచ్చేవారు మా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కి. శిక్షణా తరగతులు, లైఫ్ స్కిల్స్ అని, పర్సనాలిటీ డెవలప్మెంట్, కెరియర్ కౌన్సిలింగ్ అని చేసినప్పుడు ట్రైనింగ్ క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇన్ఫార్మల్ గా ఇంటరాక్ట్ అవుతుంటే ఈ రెఫరెండము మా రాజును కూలదు, మా రాచరికాన్ని కూలదోసింది ఇండియా, ఇండియా బలవంతంగా చేసి, ఇలాంటివి ఏమీ మాట్లాడరు ఎవరు, ఎవరికి తెలియదు కూడా.
సార్ Okay.
Unless and until one is well read, కొంత అవగాహన కాస్త ఎక్కువ ఉన్న వాళ్ళకి తప్ప ఎవరికి తెలియని విషయాలు.
Yeah.
Are you happy?
Okay.
Yes, we are happy, I visited Kolkata అంటాడు ఒకడు. You are from south, Visakhapatnam is a wonderful place, ఎప్పుడో వెళ్ళాను విశాఖపట్నం అంటాడు.
<laughs>
ఇంకోటేమో మా అమ్మని మద్రాసు అపోలో హాస్పిటల్లో ట్రీట్ చేయించామంటారు.
ఓకే.
అంచేత ఏంటంటే ఆ బిట్టర్నెస్ అనేది ఎక్కడా లేదు, ఎక్కడా లేదు సిక్కింలో.
Yeah.
మచ్చుకైనా మీకు భూతద్దం వేసి వెతికినా కనబడుతుంది సిక్కింలో.
Right. Thank you, thank you so much Shekhar గారు. చాలా విలువైన, వాల్యుబుల్, కొన్ని కోట్ల మంది కూడా అబ్జర్వ్ చేయనటువంటి.
చాలా thanks అండి. నేను విచారిస్తున్నాను, ఎందుకంటే ఆ జూమ్ ఇది సరిగ్గా అవ్వలేదు, లేకుంటే.
It's okay, మేము కూడా సార్, మేము కూడా. బట్ మనం స్పెషల్ ప్రోగ్రామ్ చేద్దాం సార్, మీతో చాలా విషయాలు చెప్పించే ప్రయత్నం చేద్దాం.
Okay, thank you, thank.
Thank you so much Shekhar గారు, thank you అండి. Right. So <clears throat> professor Shekhar గారు చాలా ఇంపార్టెంట్ ఒక ఒక ఇన్డెప్త్ అనాలిసిస్ ఇచ్చారు, ఎందుకంటే అక్కడ ఆయన వర్క్ చేస్తున్నారు, అక్కడే తిరిగినటువంటి వ్యక్తి కాబట్టి. So thank you so much Shiva గారు, thank you so much.
Thank you.
ఇది సిక్కిం అట్ the rate fifty చూస్తున్నామండి UTV.